భూమిపై గగన్ పడిపోగానే గగన్ భూమి కళ్ళు కలుస్తాయి. ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటారు. కానీ నెక్స్ట్ మినిట్లో గగన్ పైకి లేచి భూమిని చిలే అని అంటూ కసురుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఒకప్పుడు ఎంతలా ప్రేమించావు బావా, ఇప్పుడు నీ భార్యనని చెప్తుంటే నన్ను దూరం పెడుతున్నావు ఛీ అని అనుకుంటూ ఉంటుంది భూమి. గగన్ని ఎలా మార్చుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇక అపూర్వ శరత్చంద్రతో మాట్లాడడానికి శరత్చంద్ర రూమ్ దగ్గరికి వస్తూ ఉండగా చెర్రీ కావాలనే శరత్చంద్రలా చెర్రీలా రెండు వాయిస్ని ఇమిటేట్ చేస్తూ అపూర్వ వినేలా మాట్లాడుతూ ఉంటాడు. శరత్చంద్రేమో వాష్రూమ్లో ఉంటాడు. మామయ్య అది మీరు చెప్పింది నిజమేనా అని అంటూ ఉండగా, నిజమేంట్రా, మీరిద్దరూ హనీమూన్కి వెళ్ళడం తప్పదు అని అంటూ ఉండగా, నక్షత్రకి ఇష్టం లేదేమో అని అంటూ ఉంటాడు చెర్రీ. అప్పుడు శరత్చంద్ర, ఆడపిల్ల ఎక్కడైనా హనీమూన్ ఇష్టమని చెప్తుందా? నువ్వే దాన్ని ఇష్టపడేలా చేసుకోవాలి. అది పులిలా గర్జిస్తే నువ్వు వేటగాడిలా వెంటపడాలి. అది వేటగత్తైతే నువ్వు కొదమ సింహంలా దాన్ని లోబరుచుకోవాలి, అంతే తప్ప వదిలేస్తావా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది అపూర్వ. అది కాదు, అత్తయ్య ఇష్టం కూడా కావాలి కదా, నేనా చెప్పాక మీ అత్తయ్య కాదంటుందా? నేను మీ అత్తయ్యతో మాట్లాడతా, ఇక నువ్వు వెళ్ళు అని అంటూ హనీమూన్కి వెళ్ళమని చెప్తాడు శరత్చంద్రలా చెర్రీయే. చెర్రీ రూమ్ బయటికి వచ్చేసరికి అపూర్వ అక్కడ నిలబడి ఉండడంతో, ఏంటత్తా చాటుగా మాటలన్నీ వింటున్నావా అని అడుగుతుండగా, లేదురా ఇప్పుడే వచ్చా అని అంటూ చెర్రీని అక్కడి నుండి పంపించేస్తుంది. లోపలికి వస్తుంది అపూర్వ. అప్పుడే వాష్రూమ్లో నుండి వస్తాడు శరత్చంద్ర. మీరు ఈ నిర్ణయం తీసుకున్నట్టేనా అని అడుగుతుండగా, అందులో ఇంకా వెనకడుగు వేయడం ఎందుకు, ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే అని శరత్చంద్ర అంటుంటాడు. ఇద్దరి ఆలోచనలు వేరు. నక్షత్ర హనీమూన్ కోసం అపూర్వ అడుగుతుంటే గగన్తో పిండ ప్రదాన కార్యక్రమం చేయించడం కోసం శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అపూర్వ కోపంగా వెళ్ళిపోగానే, ఇదేంటి కోపంగా వెళ్ళిపోయింది ఇది, ఇదే కదా గగన్తో పిండ ప్రదాన కార్యక్రమం జరిపించాలని పట్టుపట్టింది, ఇప్పుడెందుకు ఇలా చేస్తుంది అని శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అపూర్వ నక్షత్ర దగ్గరికి రాగానే, ఏమన్నాడమ్మా నాన్న అంటూ ఉండగా, ఆయన వినట్లేదే, మీరిద్దరూ హనీమూన్కి వెళ్ళాల్సిందే అంటున్నాడు అని అపూర్వ అంటూ ఉంటుంది. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి, అత్త నీతో 2 నిమిషాలు మాట్లాడాలి, మామ హనీమూన్కి వెళ్ళమంటున్నాడు, నీ పర్మిషన్ కూడా కావాలి అని అంటూ ఉండగా, మీ మామ వెళ్ళమన్నాక నా పర్మిషన్ ఎందుకులే బాబు అని అంటూ ఉంటుంది పండ్లు కొరుకుతూ అపూర్వ. అపూర్వ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక రెడీ అవ్వే హనీమూన్కి అంటుంటాడు చెర్రీ నక్షత్రాన్ని ఉడికిస్తూ. మరోవైపు శారద భూమిని, ఏంటమ్మా ఏదోలాగా పిండ ప్రధాన కార్యక్రమం ఆపమంటే వాడితో గిల్లి కజ్జాలు పెట్టుకుంటున్నావు అని అంటూ ఉండగా, పాత ప్రేమను గుర్తు చేసైనా ఆ కార్యక్రమం ఆపాలని నేను చూస్తుంటే మీ అబ్బాయి నన్ను తిడుతున్నాడు అత్తయ్య. అలా కాదు, నేను మళ్ళీ ఏదో ఒకటి ట్రై చేస్తా, మీరు వెళ్ళండి, మీ అబ్బాయి వస్తున్నాడు అని అనగానే శారద వెళ్ళి దాక్కుంటుంది. ఇక కిందికి దిగి వస్తూ ఉంటాడు గగన్. అమ్మా నేను బయటికి వెళ్తున్నా అని అంటూ ఉండగా గగన్ చేయి పట్టుకొని పక్కకి లాగి, నీతో కాస్త మాట్లాడాలి బావా అని అంటూ ఉండగా, నేను నీతో మాట్లాడను అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు గగన్. బావా అంటూ సిగ్గుపడుతూ ఆ గుండీలని పీకేస్తూ ఉండగా, ఆగవే, నీవు నస భరించాకన్నా నువ్వు చెప్పేది వినడం ఈజీ, చెప్పు అని అంటూ ఉంటాడు గగన్. అది విన్న భూమి, నువ్వు ఆ కార్యక్రమం చేయడానికి వీల్లేదు బావా, నువ్వు చేసిన మామయ్య ఆత్మ ఆ పిండం తినదు అని అనగానే, ఎందుకు అతను చనిపోలేదా అని గగన్ అనడంతో శారదా భూమి ఇద్దరు షాక్ అవుతారు. అలా కాదు, బ్రతికున్నప్పుడు నువ్వు నాన్నలా భావించలేదు కదా, అందుకే అంటున్నా అని తడబడుతూ చెప్తూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్, మీ నాన్న లాంటి అల్పుడు నా ముందుకు వచ్చి ఎక్కువ తక్కువగా మాట్లాడొద్దు అంటే కన్న రుణమైనా తీర్చుకోవడానికైనా నేను ఖచ్చితంగా పిండ ప్రదానం చేసి తీరుతా, నువ్వు కాదు ఇంకెవరు చెప్పినా నేను వినను అంటూ గగన్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక భూమి శారద ఏడుస్తూ ఉంటారు. అపూర్వ సూర్య కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఫాలో అవుతున్నానని ఆటో డ్రైవర్ని కూడా ఏమార్చి తను వెళ్ళిపోయింది అని అంటూ ఉండగా, అంటే ఖచ్చితంగా కేపీకే క్యారియర్ తీసుకెళ్ళినట్టుంది అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇంకే వాళ్ళకైనా కావచ్చు కదా అంటూ ఉండగా, ఆ శారదాకి ఎవరు లేరు, తీసుకెళ్తే గగన్కి లేదంటే కేపీకి. ఆ ఏరియాలో గగన్ ఆఫీస్ లేదు కాబట్టి ఖచ్చితంగా కేపీకే తీసుకెళ్ళుంటుంది అని అంటూ ఉంటుంది అపూర్వ. ఈసారి ఖచ్చితంగా నేను గ్యారంటీగా పక్కాగా ఫాలో అవుతున్నాను అని సూర్య చెప్తుండగా, ఏమొద్దు, నేను గగన్తో పిండ ప్రదాన కార్యక్రమం జరిపిస్తున్నాను, వాడు ఖచ్చితంగా బ్రతికుంటే రేపు బయటికి వస్తాడు అని చెప్తూ ఉంటుంది అపూర్వ. అలాగే అంటాడు సూర్య. ఇక భూమి క్యారియర్ తీసుకొని కేపీ దగ్గరికి ఆటోలో బయలుదేరగా ఫాలో అవుతుంటాడు గగన్. ఇక తన పాతింట్లోకి భూమి వెళ్తూ ఉండగా గగన్ ఇదేంటి నా పాతింట్లోకి ఇది వెళ్ళింది అని అనుకొని వచ్చి డోర్ కొట్టబోతూ ఉంటాడు. అప్పుడే భూమి కేపీకి వడ్డించి తినమని అంటూ ఉండగా నోట్లో బుక్క పెట్టుకోబోతూ ఉంటాడు కేపీ. అప్పుడే డోర్ బాధిస్తూ గగన్, భూమి నువ్వు ఇక్కడే ఉన్నావు, ఆ కేపీని ఇక్కడే దాచావని నాకు అర్థమవుతుంది. ఆ సూర్య చెప్పింది నిజమేనా? ఆ కేపీ బ్రతికే ఉన్నాడా? తలుపు తీ అని అంటూ ఉండగా మేనేజ్ చేయమ్మా, నేను వెళ్ళి దాక్కుంటా అని కృష్ణప్రసాద్ చెప్పి రూమ్లోకి వెళ్ళి పైకి ఎక్కుతాడు. సజ్జ పైకి ఎక్కుతాడు కేపీ. హాల్ అంతా వెతుకుతూ ఉంటాడు గగన్. ఎందుకొచ్చావు ఇక్కడికి అని అంటుండగా నిన్ను ట్రాప్లో పడేయడానికి బావా అని అంటూ భూమి గగన్ దగ్గరికి వెళ్ళి మెలకలు తిరుగుతూ, తాళి కట్టావు కదా, కాపురం చేద్దామని నిన్ను ట్రాప్ చేయాలని ఇక్కడికి తీసుకొచ్చా అని అంటూ ఉండగా నువ్వు అలా చేసినా చేస్తావు, ఇంట్లో ఎవరూ లేరు, నేను నిన్తో కాపురం చేశానని కూడా చెప్తావు. వద్దు తల్లి, రేపు పిండ ప్రదాన కార్యక్రమం జరిపిస్తాను, అప్పుడు బ్రతికుంటే ఆ కేపీఏ బయటికి వస్తాడు, లేదంటే నేను పిండ ప్రదాన కార్యక్రమం పూర్తి చేస్తే వాడు నిజంగా చచ్చినట్టే అని అంటూ వెళ్ళిపోతాడు గగన్. దాంతో భూమి ఊపిరి పీల్చుకుంటుంది. పిండ ప్రదాన కార్యక్రమంలో కేపీ బయటికి వస్తాడా? అప్పుడు కథ ఏ మలుపు తిరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.